Praja Pilupu news కి స్వాగతం. అక్కారం గ్రామ సర్పంచ్ గా గునిశెట్టి ఆశాలత రామచంద్రలను గెలిపించండి. గజ్వేల్ మండలం అక్కారం గ్రామ సర్పంచ్ గా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గునిశెట్టి ఆశాలత బాలచంద్రంలను గ్రామాభివృద్ధి కోసం మమ్మల్ని ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని అక్కారం మధుర కోనాపూర్ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు ఎలాంటి ఆపద వచ్చినా అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవలు అందిస్తారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి గ్రామానికి ఎలాంటి నిధులు వచ్చినా గ్రామ సమైక్యంలోనే తీర్మానం చేసి అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తామని అన్నారు. మీ అమూల్యమైన ఓటు ఉంగరానికి వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఆంజనేయులు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆమ్లెట్ విలేజ్ కోనాపూర్. మరి గతంలో 2019లో మరి కోనాపూర్ నుంచి మా ఎంపీటీసీ ఆంజనేయులు అన్న గారు, మరి ఉప సర్పంచ్ మల్లేశమ్మ అన్న గారి ఆధ్వర్యంలో, పార్టీ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మరి భారీ మెజారిటీ, అప్పుడు 300 ఓట్లు ఉండే 250 ఓట్లు వన్ సైడ్గా మరి నాకే పడడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని ఆ గురుత్వంతో మరి అక్కారం కోనాపూర్లో మరి ఎన్నడూ జరగని విధంగా అక్కారపూర్ ఈ కోనాపూర్ విలేజ్లో గతంలో మేము వీడికి ప్రచారానికి వచ్చినప్పుడు ఒకటే అందరు, ఈ కోనాపూర్కి వస్తే వాటర్ ట్యాంక్ లేకుండే, ఏమున్నా పైప్ లైన్ ద్వారా నీళ్ళు వస్తుంటే ఒక 10 నిమిషాలు నీళ్ళు వస్తుండే. ఈ రోడ్డు కూడా లేకుండే, ఆడదాకా పోతానికి రోడ్డు కూడా లేకుండే. మరి టీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు రాగానే మొట్టమొదటగా వాటర్ ట్యాంకు మరియు అదే ఈ తార్ రోడ్డు, మెయిన్ రోడ్డు వరకు ఈ తార్ రోడ్డు మరి నిర్మించడం జరిగింది. దాని ద్వారా మరి కోనాపూర్ ప్రజలకు రవాణా సౌకర్యం, మంచినీటి సదుపాయ సౌకర్యం అందినాయి. అందులో భాగంగా 2019లో నేను గెలిచిన తర్వాత ఈ గ్రామంలో ఎక్కడైతే పెండింగ్ పనులు ఉన్నాయో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ పెద్ద ఎత్తున తీసుకొచ్చి మరి గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా పాఠశాలను కూడా అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా మరి గ్రామంలో కూడా ఏ ఏ వ్యక్తికైనా ఏ ఓటర్కైనా ప్రజలకు చిన్న ఇబ్బంది కలిగినా మరి నేను అక్కారం గ్రామ పంచాయతీలో ఉంటా కాబట్టి ఒక ఫోన్ చేస్తే వీడికి 5 నిమిషాల్లో వచ్చి ఇదే వేదిక దగ్గర కూర్చొని మేము మా ఉప సర్పంచ్ కానీ మా ఎంపీటీసీ గారి మా గ్రామ పెద్దల సమక్షంలో సమస్యలు కూడా తీర్చేసుకున్నాము. ఇక ఒక్క పంచాయతీ కానీ ఒక సమస్య కానీ రోడ్డు మీదకి పోయేది కాదు, మేమే ఇక్కడనే చేసుకున్నాం వాళ్ళ ఆధ్వర్యంలో. కాబట్టి అంత అభివృద్ధి చేసాం, మంచి చెడుకు కోనపురం చూసుకున్నాం. ఇక కోనపూర్కి ఒకటే ఒక కోరిక ఉన్నది, ఈ కోనపూర్ను గ్రామ పంచాయతీ చేయాలన్న ఒక కోరిక, అది ఒకటి నెరవేరలేదు. అది కూడా ఇప్పుడు రాబోయే 5 సంవత్సరాలలో మరి కోనాపూర్ను గ్రామ పంచాయతీ చేసేందుకు బాగా కృషి చేస్తాము. అదేవిధంగా ఇక్కడ పెండింగ్లో గుళ్ళు ఉన్నాయి, గుళ్ళు కూడా నిర్మించి మరి కోనాపూర్ గ్రామ పంచాయతీలో అభివృద్ధిలో ముందుస్తామని కోరుకుంటూ మరి ఈసారి రిజర్వేషన్లో భాగంగా ఉమెన్కి వచ్చింది. ఉమెన్కి రావడం వల్ల మా మిస్సెస్ను మరి ఆశాలత గారిని నిలబెట్టడం జరిగింది. మరి దీనికి గాను కోనపురం గ్రామస్తులు, బీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు అందరూ ఒక్క తాటిపైకి వచ్చి మేము గెలిపించుకుంటామని మాకు చెప్పడం జరిగింది. వారి యొక్క ధైర్యంతో మేము రెండోసారి పోటీలో నిలబడ్డాము. వారికి కోనాపూర్ గ్రామ ప్రజలందరికీ మాకు నిలబడి ప్రచారం చేస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గతంలో గెలిపించినందుకు, మరి ఇప్పుడు గెలిపించబోతున్నందుకు వారికి మేము ఎన్ని జన్మలు ఎత్తినా, ఎందుకంటే రెండోసారి ఎవరిని కూడా ప్రజలలో ఇంత ఆదరించరు. ఒకసారి సర్పంచ్ గెలిచిందంటే అది భారతదేశంలో ఏ పదవి కూడా రెండోసారి గెలవరు. ఎందుకంటే సర్పంచ్కి అంత ఉంటుంది. ప్రతి చిన్న సమస్య ప్రతి సర్పంచ్ తీర్చాలి కాబట్టి మరి అట్లా చేస్తేనే రెండోసారికి అవకాశం ఉంటుంది. మరి మేము మా ఎంపీటీసీ ఉప సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామాన్ని అట్లా డెవలప్ చేసాం కాబట్టి రెండోసారి కూడా అవలీలగా మేము గెలవబోతున్నాము. అభివృద్ధి చేసినాం కాబట్టి ఇలా ఓటు అడుక్కుంటున్నాము. మరి పెద్ద ఎత్తున మరి కోనాపూర్ గ్రామస్తులు, అక్కారం గ్రామస్తులు కూడా మరి ఓటేసి మా నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా పేరు పేరున తెలియజేస్తున్నాం.